TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం rasi phalalu మనం చెప్పుకుందాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి మనకి ఏలినాటి శని ప్రభావం అత్యధికమైనటువంటి తక్కువ మోతాదులో ఉంది ఈ వారం. కాబట్టి జన్మంలో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని మీరు నమ్మలేకపోతూ ఉంటారు. మీరు సాధించిన విజయాలను కూడా మీరు నమ్మలేకపోతూ ఉంటారు, నేనైనా సాధించాను అని. అలాగే మిమ్మల్ని మీరు నమ్మకుండా, ఇతరులను నమ్మకుండా అందరినీ ఇబ్బంది పెట్టే విధంగా ఈ వారం మీ ప్రవర్తన ఉంటుంది. 12వ ఏంట ఉన్నటువంటి శని నిద్ర, అతి నిద్రని మీకు తీసుకొస్తాడు. అసలే చలికాలం, అందువలన ఎక్కువగా నిద్రపోవడం, దీని ద్వారా పనులన్నీ కూడా డిలే అవ్వడం, దాని ద్వారా మళ్ళీ మీకు టెన్షన్లు రావడం, ఇది ఒక సైకిల్ లాగా మీకు జరుగుతుంది. ధనస్థానంలో ఉన్నటువంటి గురుడు మీకు ఇబ్బడి ముబ్బడిగా ధనాదాయాన్ని పెంచేస్తాడు, ధర్మబద్ధంగా సంపాదిస్తారు. కానీ ఇది హార్డ్ ఎర్న్డ్ మనీ అని తెలుసుకోండి. అలాగే సప్తమ స్థితిగతుడైనటువంటి కేతు ప్రభావం వలన మీ భార్యకి కొంచెం అనారోగ్యం స్వల్పంగా, దాని ద్వారా హాస్పిటల్లో మీరు ఖర్చు పెట్టడం, ఈ విధంగా ఈ యొక్క ధన వ్యయం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క శుక్ర, కుజ, బుధగ్రహాలు మనకి అద్భుతమైనటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు మంచి రాణింపును తీసుకొస్తుంది. కాబట్టి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇన్సెంటివ్స్, బోనస్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా మీ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటటువంటి దానికి ముగింపు అనేటటువంటిది పడుతుంది. కంపెనీలకు వెళ్ళి మరి ఎంతో దూరంలో ఊర్లలో మీరు వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దానికి ఈ గ్రహాలు పిలుస్తాయి కూడా మిమ్మల్ని. ఇక పరిహారాలు, ఏలినాటి శని కాబట్టి మనం శని జపం చేయాలా, శని స్తోత్రాలు చేయాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలా శనివారం నాడు ఉదయం 8 గంటలకి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. శనీశ్వరుడికి మీ స్వయంగా మీ చేతులతో నల్ల నువ్వుల నూనెని ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు చక్కగా వేసుకోండి. భక్తి ప్రధానం ఇక్కడ. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఈ ఏలినాటి శని దోషం తగ్గుతుంది.